అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక. మాఘమాసంలో ఆరవ రోజు మాఘపురాణంలో ఆరవ అధ్యాయము తెలుసుకుందాము. ఐదవ రోజు ఐదవ అధ్యాయంలో మృగశృంగుడు ఒక చక్కటి భార్యకు ఉండవలసినటువంటి లక్షణాల గురించి వారి తల్లిదండ్రులకు వివరించాడు. ఈరోజు ఆరవ అధ్యాయము తెలుసుకుందాము. భోగాపురము అనే ఒక నగరంలో సదాచారుడు, దైవభక్తుడు అగు ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతనికి అందాల భరిణ వంటి ఒక కుమార్తె కలదు. ఆ కుమార్తె పేరు సుశీల. మంచి శీలం కలది, మంచి బుద్ధిమంతురాలు. చిన్నతనం నుండి దైవభక్తి కలదై ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతమును స్వీకరించుచు పురాణ పఠనమునందే సదా మనస్సు నిలిపి కాలం గడుపుచూ ఉండేది. ఆమెకి యుక్త వయసు వచ్చింది. పున్నమి చంద్రుని బోలు మోముగలదై యుక్త వయస్కురాలై ఉండెను. ఆమె గుణములు తెలుసుకుని ఆమె వద్ద అన్ని లక్షణములు ఉండుట వల్ల మృగశృంగుడు సుశీలని పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాండ్రతో కలిసి కావేరీ నదికి స్నానంనకు బయలుదేరి వెళ్ళినది. ఆ సమయంలో ఒకానొక ఏనుగు అడవి నుండి ఘీంకారం పెట్టుచూ వచ్చి స్నానార్థమై వచ్చిన ఆ ముగ్గురు కన్యలను తరమజొచ్చింది. వారు భయపడి ఏ దిక్కు కానక ముందు వెనుకలు చూడక పిక్కబలం కొలది పరుగుడుబోవుచుండగా దారిలో గట్టులేని నూతిలో పడి ప్రాణాలు విడిచారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసివచ్చి చూచేసరికి ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగునకు తెలియుటచే అతడు కూడా వచ్చి ఆ ముగ్గురి మృతదేహాలను చూశాడు. ఎక్కడలేని దుఃఖము కలిగింది. వారిని ఎటులైనను బ్రతికించవలయునని సంకల్పించి వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహములను కాపాడుచుండెదనని చెప్పి తాను సమీపముననున్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి ధ్యానం చెయ్యసాగెను. అంతలో అడవి అంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చినది. అయినను మృగశృంగుడు చలించలేదు. నిర్భయముగా ధ్యానిస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగునికి ఎదురుగా నిలబడి దీక్షగా చూడసాగింది.
అటుల కొంచెం సేపు నిలబడి తటాలున తన తొండంతో మృగశృంగుని పట్టుకుని తన వీపుపై ఎక్కించుకున్నది. అయినను ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇది అంతయు శుభసూచకమని తలచినాడు. నీరు మంత్రించి ఏనుగుపై చల్లాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించిన ఆ మృగశృంగునకు నమస్కరించి దేవలోకమునకు వెళ్ళిపోయింది. వింటివా దిలీప మహారాజా, మాఘస్నాన ఫలం వలన ఏనుగునకు శాప విమోచనమై ఎట్లు నిజరూపం వచ్చినదో మిగిలిన వృత్తాంతం కూడా చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఆరవ రోజు పారాయణంని ముగించారు. తిరిగి ఏడవ రోజు ఏడవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము.